అందరికీ నమస్కారం. నేను మీ జమాల్ పూరన్ జహాంగీర్, జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, వాస్తురత్న, వాస్తు సామ్రాట్ బిరుదు, నంది అవార్డు గ్రహీత మరియు న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి గృహవాస్తు శిరోమణిలో మీకు ఒక సందేశాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. చాలామంది ఈ రోజులలో గృహాలకు ఆయాలు కట్టకుండా కేవలం ఇంజనీరింగ్ ఇటువంటి ప్లాన్ తీసుకొని ఇళ్ళను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది ఇప్పుడున్న పద్ధతిలో సరైనది కాదు అనేది నేను ఇప్పటికే నా వీడియోలలో చాలా సందర్భాలు చెప్పాను. ఈ గృహవాస్తు శిరోమణిలో ఇక్కడ మీరు ఒక అంశం చూడవచ్చు. గృహములకు ధన రుణ ఆయురార్థులు కట్టుట. గృహములకు ఆయురార్థం ధనం, రుణం, ఆయం, యోగం, కరణం, అంశ, నక్షత్రం, వారం, తిథి, దిక్పతి కట్టి ఆయురాదులు తెలుసుకొనుట అత్యంత ప్రధానమని మహర్షులు తెలిపి ఉన్నారు. ఇవియే నవవర్గులనియు ఏకాదశ వర్గులను చెప్పబడినవి. ఇవి కట్టుట విధానము తెలుపుచున్నాను. ఆయా మేవ విశాల, ఇది శ్లోకం. ఆయమేవ విశాలమేవ గుణయత్ క్షేత్రీకృతం యత్పదం. అంటే గృహంలో నుండ గర్భం యొక్క పొడవు వెడల్పును గజములలో గుణించగా వచ్చు సంఖ్య పదమని, ఘనమని, క్షేత్రమని, క్షేత్రీకృత పదమని, పిండమని చెప్పుదురు. గర్భమనగా ఏది, ఏది వెడల్పు, ఎక్కడి నుంచి ఎక్కడికి కొ కొలవలేను. గృహస్థులు కాపురముండు గృహములు మూడు రకములుగా విభజించబడినవి. అవి ఒకటి సామాన్య పెంకుటిండ్లు, రెండు డాబాలు, మూ మేడలు, మూడు మండువా ఇండ్లు అని మూడు రకములుగా నున్నవి. సామాన్యపు పెంకుటిండ్లు ఏకశాల గృహము అనబడును. ప్రస్తుత కాలంలో మండు వహ గృహములు నిర్మించుట తగ్గిపోయినది. ప్రతివారును డాబాలు మేడలు కట్టుతున్నారు. ఈ గృహము గర్భము నిర్ణయించవలయును. మనుషులకు మృగములకు వెన్నెముక్కను ఆశ్రయించుకొని ఆ వెన్నెముకకు రెండు వైపులా ఉండునది గర్భమున్న అనబడుచున్నది. ఆ విధంగానే గృహంలో వేయబడు వెన్నువాసం వెన్నుదూలమునకు మధ్య భాగము కింద ఉండు గది ఆ గృహం యొక్క గర్భము అగును. గర్భం గర్భగదిలో ఉండు స్థలమును మాత్రమే లెక్కల్లోకి తీసుకోలేను. అప్పుడు గర్భముగా ఉన్న అగది పొడవు వెడల్పును మాత్రమే లెక్కలోకి తీసుకోవాలను. ఆ రెండు కొలతల మధ్య భాగము గృహం యొక్క గర్భముగా తీసుకోవాలి. ఇవి సామాన్యపు పెంకుటిళ్ళకు మాత్రమే వర్తించును.
ఇదండి డాబాలు మేడల విషయము. మీకు దీని గురించి మళ్ళీ తర్వాత చేస్తాను. నేను మీ జమాల్ పూరన్ చిన్న జహాంగీర్ జం జర్నలిస్ట్, నంద్యావడ్ గ్రహీత మరియు న్యూమరాలజీ వాస్తు సమ్రాట్ బిరుదు.